మాజీ మంత్రి, ఇవాళ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆదినారాయణ గారు. అయ్యా ఆదినారాయణ గారు, మీ యొక్క స్థాయి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి మీది? రెండు వేల పద్నాలుగులో మీతో పాటు సాటి జడ్పీటీసీ అల్లే ప్రభావతమ్మ ఎమ్మెల్యే సీటు కోసం పోటీ పడింది నీతో పాటు. ఆ పోటీని తట్టుకోలేక, ఆ పోటీలో నిలబడలేక అవినాష్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందట ఎన్ని రోజులు కాపలా కాసావు, ఎన్ని రోజులు వారిని బ్రతిమాలుకొని సీటు దక్కించుకున్నావు తెలియదా? మర్చిపోయావా? గుర్తు చేయమంటావా? ఏమి అధికారం ఉంటే పులైపోతావు, అధికారం పోతే పిల్లైపోయి ఎక్కడున్నావు కూడా కనపడవు. ఎక్కడున్నావు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు? ఎప్పుడు నీ మాట వినపడలేదే, ఎక్కడా కనపడలేదులే మీడియాలో. ఏంటి నువ్వు చేసే వ్యాపారం? ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? అంటే ఎమ్మెల్యే ఉన్నావు, పది పార్టీలు మారావు, ఈరోజు నీ పార్టీ ఏదో తెలియదు నీకు. ఈరోజు బీజేపీ, రేపు తెలుగుదేశం, మళ్ళీ వైసీపీ లేదా కాంగ్రెస్, ఏ పార్టీకైనా మారుతావు. నువ్వా నీ స్థాయి మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని మాట్లాడేటటువంటి స్థాయి మీది? సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర లంచాల కోసం, కాంట్రాక్టర్ల దగ్గర దోపిడీ కోసం, చికెన్ షాపుల దగ్గర కమిషన్ల కోసం కక్కుర్తి పడేటటువంటి మీరా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? మీరేంటో, మీ స్థాయి ఏంటో మీ జమ్మలమడుగు ప్రాంత ప్రజలకు తెలుసు. నువ్వు ఎన్ని పార్టీలు మారావు? ఉందా ఎక్కడన్నా సిద్ధాంతం? ఉందా ఎక్కడన్నా హుందాతనం? ఇవాళ బ్రతిమాలి సీటు తెచ్చుకొని మా పార్టీలో గెలిచి నువ్వు మంత్రివయ్యావు. మా పార్టీ లేకపోతే నువ్వు మంత్రి అయ్యేవాడువా? శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇవ్వకపోతే ఇవాళ మాజీ మంత్రి అని చెప్పుకునే స్థాయి నీకు ఉండేదా? ఇవాళ బీజేపీ పార్టీలో నీకు టికెట్ దక్కేదా? ఎక్కడుండేవాడివి నువ్వు? నీ మంత్రి నీ మంత్రి స్థానం, ఇప్పుడున్న నీ ఎమ్మెల్యే స్థానం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష, మర్చిపోకు. నీ స్థాయి తగ్గించుకొని మాట్లాడుతున్నావు, గౌరవంగా మాట్లాడు, హుందాగా మాట్లాడు. భారతమ్మ గారు ఏ రోజన్నా రాజకీయాల్లో మాట్లాడంగా చెయ్యంగా చూసావా? ఎక్కడన్నా రాజకీయాల్లో కనపడ్డారా? సేవా కార్యక్రమాలు చేస్తూ, స్వచ్ఛంద సంస్థలు నడుపుతూ, స్కూల్స్ని నిర్వహిస్తున్నటువంటి ఆ తల్లి మీద మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చిందయా?
చంద్రబాబు నాయుడు గారి దగ్గర బహుశా మంత్రి పదవి కొట్టేయాలనేమో ఇదంతా తాపత్రయం. అంటే జగన్ గారిని తిడితే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే, మాజీ ముఖ్యమంత్రి గారిని నేను మొనగాడిని అనే విధంగా మాట్లాడితే నీకు మంత్రి పదవి ఇస్తారని అనుకుంటున్నామేమో. బహుశా ప్రజలు చూస్తున్నారు, నీకు ఎక్కడ ఏ విధంగా బుద్ధి చెప్పాలో నీ జమ్మల బడుగు ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. హుందాగా వ్యవహరించండి. మీ స్థాయి ఏంటో మీరు తెలుసుకొని మాట్లాడండి.
కృష్ణా జిల్లా, అంతకుముందు పోయినాడు ఇంకో చోటికి అంత.
బంగారం కొన్నారన్న నువ్వు చూసావా? తొంగేమన్నా ఎక్కడన్నా దాచిపెట్టింది నీకేమన్నా తెలిస్తే మాట్లాడు, చూపించు. ఎక్కడన్నా కొన్నది నీ దగ్గర వివరాలంటూ చూపించు. బుద్ధి లేనటువంటి వ్యాఖ్యలు, విచక్షణ లేనటువంటి వ్యాఖ్యలు, హుందాతనం లేనటువంటి వ్యాఖ్యలు, స్థాయి మరచి మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు ఇవా? టీవీల ముందుకు వచ్చేమో జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా తిట్టటం, టీవీల వెనకేమో జగన్ గారంటే నాకు ద్వేషం లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, నాకు ఆయన అంటే గౌరవము, ఆయన కుటుంబం అంటే గౌరవం అని చెప్తావు. ఇంత రెండు నాలుకల ధోరణిని మానుకోండి ఆదినారాయణ రెడ్డి గారు, ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని బతుకుని ఘోరం చేస్తాం. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి బ్రతుకుని ఘోరం చేసే స్థాయి మీది. జగన్ గారితో పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లకు పడిపోయిన చరిత్రని మర్చిపోయావు నువ్వు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేయాలని చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ మట్టిలో కలిసిపోయింది ఈ రాష్ట్రంలో, మర్చిపోయారు మీరు. మళ్ళీ మీకు ఆ గతి పట్టకుండా చూసుకోండి. మీ ఉడత ఊపులకి చింతకాయలు రాలవు. మంత్రి పదవి కావాలంటే మరో మార్గాన్ని చూసుకో తప్ప విచక్షణ లేకుండా మాట్లాడితే తగినటువంటి శాస్తి మీకు జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి.